హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మా బుడ్డోడు ముందుండి ఏంటి చింపుతున్నాడు అనుకుంటున్నారా? వాడికైతే మీషోలో షూ తీసుకున్నాను. ఆ షూయే ఓపెన్ చేసుకుంటున్నాడు. వీడికైతే ఈ ఇయర్ షూస్ అయితే నేను కొనలేదు, ఎందుకంటే ఇంటికి వెళ్ళినప్పుడు తెచ్చుకుందాంలే అన్నట్టుగా నెగ్లెక్ట్ చేసేసాను. ఈ షూ చూస్తేనేమో ఖరాబ్ అయిపోయినాయి ఇంక వాడికి. ఇంక సర్లే అని చెప్పేసి మీషోలో అయితే ఆర్డర్ చేశాను అనమాట. క్వాలిటీ అయితే నేను అనుకున్న దానికంటే చాలా బాగా వచ్చింది. నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు, ఎందుకంటే 255 రూపీస్కి ఇంత మంచి క్వాలిటీ వస్తుందని అయితే అనుకోలేదు. ఇక్కడ లోకల్ స్టోర్స్లో 800 to 1000 ఉండే షూస్ మనకి 250 రూపీస్కే వచ్చేసాయి. నార్మల్గా చాలామంది పిల్లలు షూ త్వరగా ఖరాబ్ చేసేస్తారు కదా, అలాంటి వాళ్ళకైతే బెస్ట్ అని చెప్తాను ఇవి. ఎందుకంటే వీళ్ళు ఖరాబ్ చేసే షూస్కి ఎక్కువ ఎక్కువ బడ్జెట్ పెట్టవసరం లేకుండా ఇలా తక్కువ బడ్జెట్లోనే మనకి మంచి షూ అయితే వచ్చేస్తుంది. ఇది క్వాలిటీ అయితే చాలా బాగుంది అసలు. ఇంత క్వాలిటీ అయితే నేను నిజంగానే ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇంకా మా వాడైతే గేమ్స్ అయ్యి వాడతాడు కాబట్టి వాడు షూ తొందరగా కొంచెం ఖరాబ్ చేసేస్తాడు. మా పెద్దోడికి 1 ఇయర్కి ఒక పేరే సరిపోతుంది, వీడికి అలా కాదు, కంపల్సరీ 2 జతలు అయితే కావాలి. ఇంక ఈ షూ చూసేటప్పటికి ఆనందం అయితే మామూలుగా లేదు. మీలో ఎవరికైనా సరే ఈ షూ లింక్ కావాలంటే మాత్రం కామెంట్ చేయండి, ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.